హాయ్ అండి, నమస్తే. నేను Bharathi. Welcome to Star Bharathi vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి జల్ల చేపలండి. చూడండి, ఇక్కడ జల్లల్ని తెచ్చుకున్నానండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా ఇవన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నె పెట్టుకున్నాను. అందులో ఒక గంట దాకా ఆయిల్ వేసానండి. హీట్ అయ్యాక కచ్చపచ్చగా దంచిన ఆనియన్ని యాడ్ చేశాను. అది కొంచెము వేగాలి ఆయిల్లో. అలాగే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంత కారంని యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకున్నాను. చూడండి, ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు నేను చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని బాగా మరిగించాలండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు మసాలాని యాడ్ చేసుకోవాలండి. వెల్లిపాయలు, ఎండు కొబ్బరి, ధనియా పౌడరు, అలాగే కొత్తిమీరని ఇలా కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక రెమ్మ దాకా కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా ఉడకాలండి. అలాగే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న చేపల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చిన్నగా కలుపుకోవాలి. ఈ చేపలు చాలా టేస్ట్ ఉంటాయండి. జల్ల చేపలు చాలా బాగుంటుంది, రుచి కూడా చాలా సూపర్ ఉంటుంది. చూడండి, ఇలా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక్క 10 మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకుందామండి. ఫైనల్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరని ఇలా యాడ్ చేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్ అండి. ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చూడండి, నేను ప్లేట్లో వేసుకొని ఇలా రొట్టెతో తింటున్నానండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే నా రెసిపీగా నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.